నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి హైదరాబాద్లోని ఒక మంచి ప్రాపర్టీ అయితే చూడబోతున్నామండి. ఇది bankauction ప్రాపర్టీ అండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్తున్నానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అన్ని వివరాలు ఈ వీడియోలో ఉంటాయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది మనకి bankauction ప్రాపర్టీ అండి. మీరు చూడొచ్చు, మెయిన్ సెంటర్కి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది ఒక 2 BHK flat అండి. ఇది లొకేషన్ వచ్చేసండి ESI మెట్రో ఉంది కండి, ESI మెట్రో నుంచి ఎర్రగడ్డ మెట్రో మధ్యలో ఉంటుందండి. ఇది పిల్లర్ నెంబర్ వచ్చేసి 973 దగ్గర ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ అయితే మెయిన్ రోడ్కి 100 మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఫ్లాట్ వచ్చేసి 800 SFTతో వస్తుందండి, 800 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 30 స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. బైక్ పార్కింగ్ కూడా ఉందండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి ఫ్లాట్. ఇక్కడ హైదరాబాద్లో అండి, చాలా మంచి ప్రాపర్టీ అండి. ESI మెట్రో నుంచి ఎర్రగడ్డ మెట్రో మధ్యలో వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 65 lakhs అండి. 65 lakhs అండి దీని ప్రైస్. ఇది ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. హైదరాబాద్లో ఇలాంటి properties మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటామండి. ఎవరు మిస్ చేసుకోకుండా ఉండాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఆ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వస్తుంటాయండి. Thank you.